హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ సుజాత ఆనంద్. దసరా నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి కదండీ! సో, మా ఊరిలో విగ్రహాన్ని నిలబెట్టుకున్నాము. ఇది ఆంజనేయ స్వామి ఆలయం అండి. నాగేంద్ర స్వామి గుడి కూడా ఉంటుంది. ఈ విధంగా అలంకరించారు లైటింగ్ అది పెట్టేసి. ఇదిగో చూసారు కదండీ నాగేంద్ర స్వామి గుడి. ప్రతి సంవత్సరం షష్ఠికి ఈ ఆలయం దగ్గర చాలా బాగా చేస్తారండి పూజలు అవి, కళ్యాణం అవి జరుగుతుంది. అలాగే ప్రతిరోజు దీపారాధన చేస్తారు కంపల్సరీ. ఈ విగ్రహాలు అనేవి చిన్నగా ఉన్నాయి కదా! ఇవి షష్ఠి రోజు కళ్యాణం జరిపిస్తారు ఈ విగ్రహాలకి. పీటల మీద కూర్చుని కళ్యాణం అనేది చేసుకుంటారు. ఇది నాగేంద్ర స్వామి ఆలయం కదండి. ఇక్కడే ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ప్రతి సంవత్సరం దసరాకి అమ్మవారిని ఇక్కడే నిలబెడతారు. తొమ్మిది రోజులు ఈ అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. రోజు అమ్మవారికి చీర కట్టి, నగలు పెట్టి, పూలదండలతో ఈ విధంగా అలంకరిస్తారండి. తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు కదా, అలానే అలంకరిస్తారు. ఊరంతా ఆడ మగ మొత్తం అందరూ కలిసి ఈ తొమ్మిది రోజులు చాలా విజయవంతంగా చేస్తారు దసరాని. ఉదయం సాయంత్రం కూడా పూజ జరుగుతుందండి. ఉదయం పీటల మీద ఎవరైతే కూర్చుంటారో సాయంత్రం కూడా వాళ్ళే కూర్చుని కుంకుమ పూజ అనేది చేస్తారు. ప్రతిరోజు కొత్త చీరతో అలంకరిస్తారు అమ్మవారిని. ఆంజనేయ స్వామి ఆలయం అన్నాను కదా, ఇదే అండి. ఇక్కడే అమ్మవారి ఫోటోలు అవి పెట్టి కలశం స్థాపన చేసి ప్రతిరోజు ఉదయం సాయంత్రం కుంకుమ పూజ చేస్తారు. చూసారు కదా, ఈ పళ్ళెంలో ఇలా కుంకుమ పూజ రోజు చేస్తారు. ఇది ఆఖరి రోజు వరకు కదపరండి. ప్రతిరోజు ఎవరు కూర్చున్నా ఈ పళ్ళెంలోనే చేయాలి కుంకుమ పూజ అనేది. దుర్గాదేవిని ఎలా అలంకరించారో ఒకసారి చూసేయండి మరి. చూసారు కదా ఎంత బాగా అలంకరించారో. ప్రతిరోజు ఇలానే ప్రసాదాలు తీసుకొచ్చి ఊరంతా ఈ విధంగానే చేస్తారు. ఉదయం సాయంత్రం.
త్రిభువనైక గురుస్తరుణ్యై శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై.
పూజ పూర్తవగానే ఈ విధంగా భజన చేసి ప్రసాదాలు తీసుకుని వెళ్తారండి. అమ్మవార్ల అలంకరణ వచ్చేసి ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు శ్రీ గాయత్రీ దేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, తర్వాత లలితా త్రిపుర సుందరి దేవి, తర్వాత రోజు శ్రీ మహాచండీదేవి, తర్వాత రోజు మహాలక్ష్మీదేవి, ఆ తర్వాత రోజు సరస్వతీదేవి, ఆ తర్వాత రోజు శ్రీ దుర్గాదేవి, తర్వాత రోజు శ్రీ మహిషాసుర శ్రీ మర్దినీ దేవి, తర్వాత శ్రీ రాజరాజేశ్వరి దేవి. మా ఊర్లో ఈ విధంగా ప్రతిరోజు అందంగా నిండుగా అలంకరించి పూజలు అనేవి జరుపుతారు. మీ ఊర్లో కూడా దుర్గాష్టమికి ఈ విధంగానే చేస్తారా? కామెంట్ చేసి చెప్పండి. అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. కుంకుమ పూజ చేస్తారని చెప్పా కదండి, ఈ విధంగానే చేస్తారు. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.